జై భీమ్ నైన్టీ నైన్ న్యూస్కి స్వాగతం నిజామాబాద్ జిల్లా భీమగల్ మండల కేంద్రంలోని సహస్రా ఫంక్షన్ హాల్లో రెండు వందల ఇరవై నాలుగు లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు పోటాపోటీ నినాదాలతో కాసేపు గందరగోళం నెలకొంది గతంలో చెక్కుల పంపిణీ సందర్భంగా జరిగిన ఘర్షణ దృష్టిలో ఉంచుకొని పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు భారీ బందోబస్తు మధ్య ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చెక్కుల పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు ఇచ్చిన హామీ ప్రకారం కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు రైతులకు మహిళలకు యువతకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలన్నారు భీంగల్ మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపకానికి ఇక్కడికి రావడం జరిగింది అయితే ఇక్కడికి రావడంతోనే మరి మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి జేదీఎలు కొడతా ఉన్నారు నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది కళ్యాణ లక్ష్మి చెక్తో పాటు కళ్యాణలక్ష్మి సాధు కుమారక్ లక్ష రూపాయల చెక్తో పాటు తులం బంగారం ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వానికి ఉండేది ఎందుకంటే ఆ రోజు పీసీ ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఈ నెల తీసుకుంటే లక్ష రూపాయల చెక్కు కేసీఆర్ వచ్చే నెల తీసుకుంటారంటే అంటే ఈ నెల తీసుకునేది కూడా ఆపుకోండి ఆపుకుంట నేను రాగానే వచ్చే నెల తీసుకుంటే లక్ష రూపాయలతో పాటు కులం బంగారం ఇస్తామని చెప్పి ఆ రోజు అన్నారు మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చి వచ్చే నెలలోనే తులం బంగారం ఇస్తా వ్యక్తులు ఇవాళ పదకొండు నెలలైనా తులం బంగారం లేదు మాట తప్పి మళ్ళా ఇవాళ ముఖ్యమంత్రి గారికి జిందాబాద్ అంటున్నారు మరి ఏం పద్ధతి అది ఏం పార్టీ అది అది ఏం నాయకులు అది ప్రజలు నవ్వుతారు ప్రజలకి సిగ్గు లేదా నవ్వుతారు అన్న కూడా ఇంకిత జ్ఞానం లేకుండా వాళ్ళు ఇంత మాట్లాడుతూ ఉన్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడ ప్రతి మహిళకి ఇస్తామని చెప్పన్నారు పదకొండు నెలలు అయింది రెండు వేల ఐదు వందలు లేదు వీడి కార్మికులకు వితంతులకు అతనే పెద్ద మనుషులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామన్నారు రెండు వేల రూపాయలది పదకొండు నెలలు అయింది ఇవాళటి కూడా ఆ పెన్షన్ పెంచలేదు ఆ నాలుగు వేలు కూడా ఇయ్యలేదు రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు డిసెంబర్ తొమ్మిది నాడే చాలా మందికి వేసిరు బారా మందికి ఎగ్గొట్టరు రైతు బంధు ఎగ్గొట్టిరు అట్లనే ఐదు వందల బోనస్ ఇస్తామన్నారు ఐదు వందల బోనస్ ఎగ్గొట్టిరు ఇట్లా రైతులకు ఇవ్వాల్సిన ఎగ్గొట్టిరు మహిళలకు ఇవ్వాల్సిన ఎగ్గొట్టిరు మళ్ళా ఇవాళ రేవంత్ రెడ్డి చిన్న ప్రజలు ఇప్పుడు ఎన్నికలు వెళ్తే రేవంత్ రెడ్డి గుర్తు చూపే టైం వచ్చింది మరి ఇంత ఇంత ఉండగా కూడా అక్కడ అక్కడేమో ఆయన రేవంత్ రెడ్డి గారేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు నోటికి అడ్డు అదుపు లేదు ఏం మాట్లాడతావు ఆయనకు తెలియదు అప్పుడే గించిన దాల్లో విమానాలు కొనుక్కోవచ్చు అంటాడు అక్కనే హైదరాబాద్కు మూడు సూట్ల సముద్రం ఉన్నది అంటారు మరి వాళ్ళ అన్ని మెంటల్ మెంటల్ మాటలు నపన్న మాటలు అన్ని కూడా గాలి మాటలు అప్ప ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన మాట నెరవేర్చలేదు మహిళలకు ఇచ్చిన మాట నెరవేర్చలేదు ఇక ఉల్టా ఇట్లా దాదాగిరి వేయటానికి వచ్చినారు ప్రజలు చూస్తున్నారు ప్రజలు భావిస్తున్నారు డెఫినెట్గా మీకు అర్రు రాల్చి వాట పెడతారు మీకేమన్నా మీకేమన్నా మీ పార్టీ మీద ప్రేమ ఉంటే మీ నాయకుడి మీద గౌరవం ఉంటే ఓన్లీ మీ నాయకుడి ఉండి రేవంత్ రెడ్డి దగ్గరకుండి రైతులకు రెండు లక్షల రుణాలు ఇప్పి పదిహేను వేల రైతు భరోసా ఇప్పియ్యు అన్ని రకాల వద్దకు ఐదు వందల బోనస్ ఇప్పియ్యు మహిళలకు రెండు వేల ఐదు వందల నిజకి ఇప్పి పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచిపోయి పిల్లలకు ఐదు లక్షల విద్యా కార్డు ఇప్పించు ఇవన్నీ అంటే అంతే తప్ప ఇట్లా ఇట్లా అరుస్తామంటే కూడా భయపెట్టుకోవడం వాళ్ళు లేడు మీ ముఖ్యమంత్రి అక్కడ అరిచినా ఇవాళ భయపడడు మీరు ఇక్కడ అరిచినా కూడా ఎవరు భయపడు ప్రజల పక్షాన రైతుల పక్షాన మహిళల పక్షాన తప్పకుండా పోరాడతాం బిఆర్ఎస్ పార్టీగా మిమ్మల్ని వెంటాడతాం మేము వైఫల్యాలు ఎత్తి చూస్తూనే ఉంటాం జై తెలంగాణ జై కేసీఆర్